కొన్ని సమస్యలు మాటలతో కాదు, శక్తితోనే తొలుగుతాయి. మనం చేసే ప్రతి జపం, ప్రతి శ్వాసలో, ప్రతి శబ్దంలో విశ్వం వింటుంది. మీ మనసులో ఎంత లోతైన బాధ ఉన్నా మీ హృదయం నుండి వచ్చిన మంత్రధ్వని ఆ బాధను కరిగిస్తుంది, మీ కష్టాన్ని తొలగిస్తుంది. ఎందుకంటే మంత్రం అనేది కేవలం శబ్దం కాదు, అది మీ సంకల్పాన్ని విశ్వానికి చేర్చే నాదసేతువు. మనం ధనం కోరుకుంటాం, సక్సెస్ని, మంచి రిలేషన్, మనశ్శాంతిని కోసం తపన పడతాం. కానీ విశ్వం మీ మాటను వినేది ఒకే సమయంలో. అది మీ మనస్సు, మీ శబ్దం, మీ శ్వాస ఒకే తరంగంలో కలిసినప్పుడు. ఈరోజు మంత్రశబ్దం మీ మీద ఎలా పనిచేస్తుందో తెలుసుకోబోతున్నాం. అలానే మీ సంకల్పాన్ని నిజం చేసే ఒక మహామంత్రాన్ని కూడా ఈ వీడియోలో అందించడం జరిగింది. ఒకసారి మీరు ఈ మంత్రశక్తి యొక్క రహస్యాన్ని సరిగ్గా తెలుసుకొని సరైన విధంగా ఉపయోగించడం తెలిస్తే కనుక మీ కష్టం అనేది తీరుతుంది, మీ సంకల్పం ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ప్రయత్నాలు విఫలమవుతున్నప్పుడు మంత్రశక్తి మీకు సహాయాన్ని, అవకాశాలను మీకు అందిస్తుంది. అది ఎలానో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మంత్రం యొక్క శాస్త్రం, దాని వెనుక ఉన్న వైబ్రేషన్స్ యొక్క రహస్యాన్ని తెలుసుకుందాం. మంత్రం అంటే శబ్ద తరంగాల యజ్ఞం. ప్రతి అక్షరం, ప్రతి బీజం ఒక నిర్దిష్ట కంపనాన్ని సృష్టిస్తుంది. మనం ఓం అనే శబ్దాన్ని పలికినప్పుడు ఆ శబ్దం గలం, హృదయం, నాడుల మీదుగా శరీరం అంతా ప్రవహిస్తుంది. ఈ తరంగాలు మన ఆరాన్ని శుద్ధి చేస్తాయి. మనలో నిలిచిపోయిన భయాలను, ఆందోళన, నిరాశను కరిగిస్తాయి. మంత్రం ఒక నాదం మాత్రమే కాదు, అది ఒక ఫ్రీక్వెన్సీ. ఆ ఫ్రీక్వెన్సీ మన అంతరంగంలో ఉన్న దివ్య శక్తిని మేల్కొలుపుతుంది. అదే సమయంలో ఆ శబ్ద తరంగం విశ్వంలోని క్షేత్రంలోకి చేరి మన సంకల్పాన్ని ప్రతిధ్వనిగా తిరిగి పంపుతుంది. అలా విశ్వం మనతో సంభాషిస్తుంది. ఇక మూడవది, మంత్రం, మనసు, శరీరం ఈ మూడిటికి సంబంధమేంటో ఇప్పుడు చూద్దాం. ఒక మంత్రాన్ని మీరు జపిస్తున్నప్పుడు శరీరం శాంతిస్తుంది, మనసు ఒకే బిందువు మీద కేంద్రీకృతమవుతుంది. ఆ స్థితిని మంత్రధ్యాన స్థితి అంటారు. శబ్దం, నాడులు, చక్రాలు, మనోభావాలు, సంకల్పం ఇవి మంత్రజపం ద్వారా మన నాడులు అనేవి వాక్ కేంద్రంలో సమతుల్యంగా మారి మన సంకల్పాన్ని విశ్వం గ్రహించగలిగే స్థితిలోకి మనల్ని చేరుస్తాయి. ప్రతి మంత్రం వెనుక ఒక వైబ్రేషన్ ఉంటుంది. ఆ ఫ్రీక్వెన్సీ విశ్వంలో ఒక నిర్దిష్టమైన శక్తితో ప్రతిధ్వనిస్తుంది. మన సమస్యలు ఫిజికల్, మెంటల్, కార్మిక్ అన్నీ కూడా ఒక నిర్దిష్ట ఎనర్జీ ప్యాటర్న్ వల్ల ఉత్పన్నమవుతాయి.
ఒక మంత్రం ఆ ఎనర్జీ ప్యాటర్న్ని మార్చే తరంగాన్ని సృష్టిస్తుంది. ఉదాహరణకు మీ మనస్సు నిరాశ, భయం, బాధతో కంపిస్తే మంత్రం ఆ కంపనాన్ని స్థిరత్వం వైపుగా తీసుకువెళ్తుంది. మన శరీరం కేవలం మాంసంతో కూడినది కాదు, ఇది ఒక ఎనర్జీ ఫీల్డ్. ప్రతి చక్రం ఎనర్జీ సెంటర్. అది ఒక నిర్దిష్ట ఫ్రీక్వెన్సీలో కంపిస్తుంది. మంత్రజపం ఆ చక్రాల కంపనాన్ని సమతుల్యం చేస్తుంది. ఓం అనే బీజాక్షరం తల నుండి హృదయ కేంద్రం వరకు ఉన్న చక్రాలను సక్రియం చేస్తుంది. శ్రీం అనే బీజాక్షరం హృదయ చక్రం ప్రేమను మేల్కొల్పుతుంది. హ్రీం అనే బీజాక్షరం ఆజ్ఞా చక్రం మనస్సు స్పష్టతను పెంచుతుంది. మన శరీరంలో చక్రాలు సమతుల్యం అయ్యాయి అంటే మన శరీరంలో ఉన్న అన్ని నాడీ వ్యవస్థలు శుద్ధి చేయబడి సక్రమంగా పనిచేయటంతో విశ్వశక్తిని మనం సంపూర్ణంగా తీసుకోగలుగుతాం. అంటే ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది అధిక శాతంలో మీకు అనుకూలంగా మార్చబడుతుంది. అంటే మీ శరీరం, మనస్సు, ఆలోచనలకు ఆకర్షణ శక్తి యొక్క స్థాయి అనేది పెరిగి మీలో ఆకర్షణ శక్తి బాగా పెరుగుతుంది. అందువల్లనే చక్రాలు సమతుల్యం అయ్యాక మన ఆలోచన శక్తి, మన సంకల్పం సరిగ్గా విశ్వానికి చేరగలుగుతాయి. మంత్రజపం వలన సంకల్పం, మంత్రం, విశ్వం మధ్య సంభాషణ ఎలా ఏర్పడుతుంది అంటే, మంత్రం అనేది విశ్వంతో చేసే శబ్దం, సంభాషణ. కానీ అది పనిచేయాలంటే మన సంకల్పం స్పష్టంగా, భక్తితో, ఏకాగ్రతతో ఉండాలి. ఇక్కడ మంత్రం అనేది ఒక శబ్దశక్తి, సంకల్పం అనేది ఒక దిశ, శరీరం అనేది మీకు సాధనం. అంటే మంత్రం ద్వారా మనం శక్తిని పిలుస్తాం. మన సంకల్పం ఆ శక్తికి దిశను చూపుతుంది. మన శరీరం ఆ శక్తిని ప్రసారం చేసే ఉపకరణగా మారుతుంది. మన సమస్యల పరిష్కారంలో మంత్రం చేసే చర్య ఎలా ఉంటుంది అంటే, మన సమస్య ఏదైనా దాని వెనుక ఒక ఎనర్జీ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. మంత్రం ఆ ఇంబ్యాలెన్స్ను శబ్ద తరంగాల ద్వారా సరిచేస్తుంది. మానసిక సమస్యలకు శాంతి మంత్రము, ఆర్థిక కష్టాలకు లక్ష్మీ బీజ మంత్రము, రక్షణ కొరకు రక్షణ మంత్రాలను, ఇలా ఒక్కొక్క సమస్యకు ఒక్కో మంత్రాన్ని లేదా ఎలాంటి సమస్యల నుండైనా బయటపడేలా చేసే మంత్రాలను మనకు ఋషులు, యోగులు అందించడం జరిగింది. ఈ మంత్రాలను పునరావృతం చేస్తే మన ఆలోచనలు, మన భావాలు, మన చుట్టూ ఉన్న వాతావరణం అన్నీ కూడా ఒకే తరంగ దైర్ఘ్యంలోకి వస్తాయి. ఆ స్థితిలోనే విశ్వం స్పందిస్తుంది. మరి ఈ మంత్రం పనిచేయటానికి మూడు సూత్రాలున్నాయి. వీటిలో మొదటిది భక్తి, అంటే హృదయాన్ని తెరిచి జపించాలి. రెండు, ఏకాగ్రత, అంటే అక్షరాల ధ్వనిని స్పష్టంగా అనుభవించాలి.
మూడు, సంకల్పం అంటే నిశ్చలమైన ధైర్యంతో ఉద్దేశం పెట్టాలి. ఈ మూడు కలిసినప్పుడు మంత్రం మనలోని శక్తిని మేల్కొల్పుతుంది. మన సమస్యను పరిష్కరించే మార్గం విశ్వం ద్వారా తెరుచుకుంటుంది. ఒక మంత్రాన్ని మనం పునరావృతం చేస్తూ ఉండగా మన ఆలోచనలో గందరగోళం తగ్గుతుంది. ఆలోచనల మధ్య ఉన్న ఖాళీ పెరుగుతుంది. ఆ ఖాళీలోనే శాంతి మరియు సాక్షాత్కారం దాగి ఉంటుంది. మంత్రజపంలో మన హృదయం, మన మాట, మన సంకల్పం ఒకే లయలో కలిసినప్పుడు అది విశ్వానికి స్పష్టమైన ఎనర్జీ సిగ్నల్గా వెళ్తుంది. ఈ స్థితిలో చేసిన ప్రతి సంకల్పం, ప్రతి ప్రార్థన భగవంతుడికి లేదా విశ్వానికి ప్రతిధ్వనిస్తుంది. ఇదే కారణంగా మంత్రజపం ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయి. కర్మ అనేది సాఫ్ట్ అవుతుంది కూడా. మానసిక, శారీరక, ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగి మీ జీవితం మీరు ఎన్నుకునే దిశగా వెళ్తుంది. మరి మంత్రం వెనుకున్న రహస్యాలను, మంత్రం యొక్క గొప్పతనం గురించి తెలుసుకున్నాం. మరి ఏ మంత్రాన్ని జపించాలి, ఎలా జపించాలి అనే విషయానికి వస్తే ముందుగా మంత్రాన్ని సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో జపించాలి. రోజుకు ఇరవై ఒకటి నుండి నూట ఎనిమిది సార్లైనా జపించవచ్చు. లేదా మీరు ఎక్కువ సమయం ఉన్నప్పుడు కూడా మరింత ఎక్కువ సమయం జపించుకోవచ్చు. మీరు మంత్రాన్ని జపించేటప్పుడు మంత్రం యొక్క ఫలితం మీరు పొందాలి అంటే మంత్రాన్ని చాలా స్పష్టంగా జపించాలి. మంత్రాన్ని జపించేటప్పుడు మీ దృష్టి మీరు జపిస్తున్న మంత్రం మీదే ఉంచాలి. ఆ మంత్రం జపించిన తర్వాత మీ శరీరంలోని ప్రకంపనలను గుర్తించగలగాలి. ఇది సాధన చేస్తున్న క్రమంలో జరుగుతుంది. మంత్రం యొక్క తరంగాలనేవి మన శరీరాన్ని ప్రకంపిస్తాయి. ఆ ప్రకంపన ద్వారానే మీలో ఆ మార్పులు, మంత్రం యొక్క ఫలితం సిద్ధిస్తుంది. అలానే మీరు ఏ మంత్రం జపించినా సరే మంత్రజపం పూర్తయిన తర్వాత శాంతి జపం చేయాలి. అలానే బ్రహ్మముహూర్తంలో చేసిన మంత్రజపం అత్యంత వేగంగా ఫలితాన్ని అందిస్తుంది. ఈ విధంగా మీ యొక్క మంత్రజపం జరిగితే మీ యొక్క అన్ని సమస్యలకు పరిష్కారం అనేది ఖచ్చితంగా కనబడి తీరుతుంది. మరి మీ సంకల్పానికి ఏ మంత్రాన్ని జపించాలి అంటే ఓంకారాన్ని జపించవచ్చు. అలానే ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారికి శ్రీం అనే బీజాక్షరం కానీ ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అని కూడా జపించుకోవచ్చు. అలానే ఓం నమః శివాయ లేదా మీకు ఇష్టమైన దైవనామస్మరణ కూడా జపించుకోవచ్చు. ఇలా వీటిలో ఏదైనా సరే మీరు ఒక మంత్రాన్ని తీసుకొని జపించుకోవచ్చు. ఇలా మీకు నచ్చిన మంత్రాన్ని తీసుకొని మీ జపాన్ని కొనసాగించవచ్చు.
ప్రతి మంత్రంలో కూడా శక్తి దాగి ఉంటుంది. మంత్రం అనేది మీ బయట ప్రపంచాన్ని మార్చదు, అది మన అంతరంగ మనస్సుకు మార్చుతుంది. అంతర్మనస్సే విశ్వాన్ని ప్రతిబింబిస్తుంది. మన అంతర్గత శబ్దం స్వచ్ఛమైనప్పుడు బాహ్య ప్రపంచం సరిగ్గా సానుకూలంగా సర్దుకుంటుంది. అందుకనే అంటారు, అంతా నీలోనే ఉంది అని. మంత్రం అనేది మన అంతరంగాల నుండి శక్తిని మేల్కొల్పే తాళం చెవి. అందుకే మీరు పలికే ప్రతి మంత్రం విశ్వంలో ఒక దివ్య ప్రకంపన. దానిని మనసారా పలకండి, దానికి తప్పకుండా విశ్వం స్పందిస్తుంది. మూసుకుపోయిన మార్గాలు కూడా తెరుచుకుంటాయి. మరి మీ సమస్యకు పరిష్కార దిశగా మీరు ఏ మంత్రాన్ని జపిస్తున్నారో తెలియచేస్తూ ఆ మంత్రానికి ముందు మీ సంకల్పాన్ని చేర్చి కామెంట్స్ ద్వారా విశ్వానికి తాకేలా తెలియచేయండి.